హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజాపాలన కింద కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వాళ్ళు ఆన్లైన్లో వాళ్ళ యొక్క స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలని మనకు ఇన్ఫర్మేషను పాస్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏ విధంగానైతే అప్లై చేసుకోవాలని నియమాలు పెట్టారో ఆ విధంగా అన్ని హెడ్ ఆఫ్ the family యొక్క ఆధార్ కార్డు మరియు ration card నెంబర్లు, మొబైల్ నెంబర్లు తదితర వివరాలు డీటెయిల్స్ తోటి సర్టిఫికెట్స్ జిరాక్స్లు సబ్మిట్ చేసి వాళ్ళు ఆన్లైన్ చేయడం జరిగింది. 6 నుంచి 17వ తారీఖు వరకు టైం ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ చాలామందివి ఆన్లైన్ కూడా అయిపోయాయి. ఇంకా కొంతమంది మాత్రం పెండింగ్ ఉండడం జరిగింది. అది కూడా మిగిలిన ఇప్పుడు సమయం ఉంది కాబట్టి వాళ్ళవి కూడా ఆన్లైన్ చేసే ప్రాసెస్లోనే ఉన్నారు. సో ఇది మీ సేవ వాళ్ళకు మరియు పంచాయతీ సెక్రటరీ కార్యదర్శి వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు మీ సేవ వాళ్ళకు కూడా దాని యొక్క యాక్సెస్ అనేది తీసివేయడం జరిగింది. ఓన్లీ ఎందుకంటే ఫామ్స్ అనేటివి ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద మరియు మిస్యూజ్ అవుతూ ఉన్నాయి అని కంప్లైంట్స్ పోవడం జరిగింది. కాబట్టికే చాలా జాగ్రత్తగా వాటి మీద ఫోకస్ పెట్టేసి ఈ యొక్క అవకతవకలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకునే ప్రయత్నంలో భాగంగా మీ సేవలకు మరియు ప్రైవేటు ఆర్గనైజేషన్స్కు ఎవరికి కూడా ఆన్లైన్ చేయడానికి యాక్సెస్ అనేది డిలీట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఓన్లీ గవర్నమెంట్ ఎవరైతే జాబ్ చేస్తున్నారో పంచాయత్ సెక్రటరీ ఆ విధంగా కింది క్యాడర్ వాళ్ళకు ఈ యొక్క ఆన్లైన్ చేసే ప్రాసెస్కు లాగిన్ ఇచ్చే అవకాశం ఇచ్చారు. ఆల్రెడీ లాగిన్ ఇచ్చారు. వాళ్ళకు మాత్రమే ఈ యొక్క ఆన్లైన్లో ఈ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి వాళ్ళకు ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి ఆల్ వివరాలు మనము ఇందులోపల నేను అంతకుముందే ఒక వీడియో ఏ విధంగా వీళ్ళు ఎంటర్ చేస్తూ ఉన్నారు అనే దాని గురించి ఒక వీడియో చేసే ప్రయత్నం చేశాను. కాకపోతే మనకి యాక్సెస్ అనేది ఓన్లీ పంచాయత్ సెక్రటరీలో మాత్రమే వేయడం జరిగింది. సేమ్ ఫామ్లో ఉన్న విధంగానే ఈ ఆన్లైన్లో కూడా అవే బాక్సెస్ వచ్చాయి. కానీ మనకు ఫామ్లో తెలుగు వివరాలు ఇస్తే ఇక్కడ ఎంటర్ చేసే క్రమంలో మాత్రం డబ్బాలలో ఇంగ్లీష్లో యాజ్ పర్ ఆధారు మరియు ration card మీద ఉన్న ఇంగ్లీషు నేమ్స్ ప్రకారమే కరెక్ట్గా ఫిలప్ చేయడం జరుగుతూ ఉంది. సో మనకి ఈ యొక్క అప్లికేషన్ ఏదైతే ఎంతమంది అయితే 1,05,000 1,05,000 చిల్లర అప్లై చేసుకోవడం జరిగింది. వాళ్ళకు సంబంధించిన రేషన్ కార్డులు ఏ విధంగా చూసుకోవాలంటే వీళ్ళు డైరెక్ట్ మీ సేవ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క డీటెయిల్స్ కనుక మీ సేవ వాళ్ళు కూడా ఏం చేయాలంటే డైరెక్ట్ వాళ్ళకు లాగిన్ పాస్వర్డ్ తోటి లాగిన్ అయిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఒక చిన్న బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ కూడా మీకు చూపిస్తాను.
ఇగో ఈ విధంగా లాగిన్ పోర్టల్, మీ సేవ లాగిన్ పోర్టల్ లోపల లాగిన్ కావడం జరుగుతుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ కొట్టి లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అయితే ఇక్కడ కింద మనకు జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ నో your application status అని చూపించడం జరుగుతుంది. ఇందులోపల మన యొక్క డీటెయిల్స్ ఏదైతే నెంబర్ ఉంటుందో ఆ ration card నెంబర్ అనేది ఇందులోపల పాత వాళ్ళైతే ఇందులోపల ration card నెంబరు, అదేవిధంగా ఇక కొత్త వాళ్ళైతే వాళ్ళ ఎక్నాలెడ్జ్మెంట్ ఏదైతే ఇచ్చారో వాళ్ళ దాని మీద ఆ నెంబరు దీంట్లో కనుక ఎంటర్ చేసినట్లయితే వాళ్ళకు వైట్ ration card అప్లికబుల్ అంటే వాళ్ళకి ఇవ్వడం జరిగితే దానికి డౌన్లోడ్ చేసుకోవడానికి ఒక ఆల్రెడీ status లోపల చూపిస్తుంది. అది ఆల్రెడీ ఎంటర్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే వాళ్ళకు డౌన్లోడ్ చేసుకోవడానికి యాక్సెస్ ఇస్తుంది. అప్పుడు ఆ డౌన్లోడ్ లింక్ ద్వారా మనము డౌన్లోడ్ చేసుకొని ఆ యొక్క అప్లికేషను జిరాక్స్ కనుక మనకు ఫుడ్ సెక్యూరిటీ వాళ్ళకి కనుక అప్లై చేసుకున్నట్టయితే ఇంకా మీటరు, కరెంటు మీటరు, సిలిండర్స్ ఎవరికి ఈ ఎవరికి ఏవైతే ఎలిజిబుల్ అనుకుంటారో వాటన్నిటికి కూడా దీన్ని ప్రైమరీగా ప్రాపర్ యూజ్ చేసుకునే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎక్నాలెడ్జ్మెంట్ స్లిప్ మనకి ఇక్కడ ఉపయోగపడుతూ ఉంటుంది కొత్త వాళ్ళకి. పాత వాళ్ళకి చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఉన్న పాత ration card నెంబరు ఏదైతే ఫుడ్ సెక్యూరిటీ నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ కనుక ఇందులోపల మనము ఇలాగానే మనకి ఓటీపీ అనేది పోతుంది ఖచ్చితంగా. ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో వాళ్ళు ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ వెళ్తుంది. ఓటీపీ వెళ్ళిన తర్వాత ఆ ఓటీపీ నెంబరు ఇందులోపల ఎంటర్ చేసిన తర్వాతనే డౌన్లోడ్కు పర్మిషన్ ఇస్తుంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క రేషన్ కార్డును వాళ్ళు మిగిలిన ఏ యొక్క స్కీమ్లకు ఎలిజిబుల్ అవుతూ ఉంటారో వాటన్నిటికి కూడా వాళ్ళు అటాచ్ చేసుకొని అప్లై చేసుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది. సో ఈ విషయం కనుక అందరికీ రీచ్ అయ్యే విధంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు, వైట్ రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చేరే విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.